Welcome back. Telangana అవతరణ దినోత్సవం సందర్భంగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర చరిత్రలో యువకులకి ఉపాధి ఇవ్వడం ఒక మైలురాయి. మనం తెలంగాణ తెచ్చుకున్న ఉద్యోగాల కోసం 10 సంవత్సరాల్లో వారు 10 సంవత్సరాల్లో BRS ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు ఇస్తే మనం 18 మాసాల్లో 65,000 పైకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత Congress ప్రభుత్వానికి. ఆనాడు మాయమాటలు చెప్పి మోసం చేసినటువంటి BRS ప్రభుత్వాన్ని ప్రజలు గద్దెదించినారంటే మన మీద నమ్మకం ఉంచి, ఆ నమ్మకంతోనే ప్రజల ఆకాంక్షల మేరకు 65,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి Congress పార్టీది. మిత్రులారా, భవిష్యత్తులో మీ అందరి సహకారం వల్ల, మీ కృషి వల్ల Congress పార్టీ దినదినం అభివృద్ధి చెందుతా ఉంది. తెలంగాణ ఆశయాలు, తెలంగాణ ఆకాంక్షల మేరకే Congress ప్రభుత్వం పనిచేస్తా ఉంది. వచ్చే ఎన్నికల నాటికి మరింత బలోపేతమై ప్రజలతో శబాషి అనిపించుకొని ప్రజల మెప్పు పొంది అత్యధిక మెజార్టీతో మళ్లీ అధికారంలోకి వస్తామని చెప్పడానికి ఏమాత్రం అనుమానం లేవు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఆ దశగా నడుస్తా ఉంది. రాహుల్ గాంధీ గారు సంపూర్ణ దృష్టితో తెలంగాణ ఒక రోల్ మోడల్గా, ఒక దిక్సూచిగా మారింది. ఇలా ఏ రాష్ట్రంలో చర్చించుకున్నా తెలంగాణలో మోడల్గా తెలంగాణ నిర్వహించిన శాస్త్రీయబద్ధంగా నిర్వహించిన సర్వే గురించి చర్చించుకుంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి ఆశయం ఈ కుల సర్వే ప్రతి రాష్ట్రంలో జరగాలని, దేశవ్యాప్తంగా జరగాలని ఆ దశగా ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో.